అమ్మ ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశి వాళ్ళు ప్రయాణాల విషయంలో కానీ ముఖ్యమైన కార్యక్రమాల్లో కానీ కొంత ఆటంకాలు లేకపోతే ఆలస్యాలు లాంటివి ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ముఖ్యంగా కనబడుతుంది. ఆరోగ్యానికి సంబంధించి కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. అంటే ఒత్తిడి అనేది మీ యొక్క వృత్తిపరమైన విషయాల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ వ్యవహారాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో కొంత శ్రమ, ఒత్తిడి అనేది అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యమైన విషయాలు కొంత పోస్ట్ పోన్ అవ్వడం అనేది, లాస్ట్ మినిట్లో చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో కొన్ని అనుకోని మార్పులు రావడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా వృత్తి చేసే ప్రదేశాల్లో వ్యక్తులతో, స్త్రీలతో ఇబ్బందులు కలగకుండా, అంటే అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా వృత్తి వృత్తి చేసే ప్రదేశాలు, అలాగే వృత్తిపరమైన ఒత్తిడి మొదలైనవి అధికంగా ఉండడం, దానికి సంబంధించిన కార్యక్రమాలు ఆకస్మికంగా పోస్ట్ పోన్ అవ్వడం, వీటి వల్ల కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ముందు మీరు యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం, మానసిక స్థిరత్వాన్ని పెంచుకోవడం, మానసిక ప్రశాంతతతో కూడిన తర్వాత నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు చేయడం అనేది చాలా అవసరం.
వృశ్చిక రాశి. అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం ప్రధానంగా తీసుకుంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆశించిన విషయాల్లో మంచి ఫలితాలు పొందే అవకాశం లాంటిది ఒకటి మనకి కనబడుతుంది. అంటే సాంఘిక సంబంధాలు, నూతన మిత్రులు ఏర్పడడం అనేది, అలాగే నూతన ప్రయాణాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, జీవిత భాగస్వామితో కలిపి కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే వారికి సంబంధించిన ఆర్థిక విషయాలు కూడా కొంతవరకు ఇప్పటిదాకా అటు ఇటు అవుతూ వస్తున్న ముఖ్యమైన పనులు కూడా చాలా వరకు ఒక కొలిక్కి రావడం అనేది, అలాగే దాంతోపాటుగా తండ్రి పెద్దల యొక్క సహకారం లాంటిది మీకు లభ్యమవడం అనేది, నూతన మైత్రి బంధాలు పెంపొందించుకుంటూ కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, సంఘంలో గుర్తింపు గౌరవం లభ్యమవడం అనేది జీవిత భాగస్వామితో కలిపి కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అన్నిటికీ కూడా అనుకూలమైన రోజుగా మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఎక్కువ ఒత్తిడికి అవకాశం అనేది ఎక్కువ కనబడుతుంది. అంటే అధిక శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇబ్బంది పెట్టే వ్యక్తులతో కొంత దూరంగా ఉండడం మంచిది. అనవసరమైన విషయాల వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది కనుక తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసే వ్యక్తుల్ని దూరంగా పెడుతూ జాగ్రత్తగా పనులు నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళాలి. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల దగ్గర నుంచి బహుమానాలు అందుకునే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే ఏదైనా విదేశాల్లో ఉండే మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా సరే అంటే వారి ద్వారా కూడా మీకు మంచి అవకాశాలు లాంటివి, అలాగే వారి యొక్క సపోర్ట్ లాంటిది లభ్యమవడం అనేది, అలాగే విలువైన బహుమానాలు అందుకోవడం లాంటిది. ముఖ్యంగా IT మొదలైన రంగంలో ఉండే వాళ్ళకి నూతన ప్రదేశాల్లో శ్రమతో నూతన అవకాశాలు సాధించుకోవడానికి చేసే ప్రయత్నాలతో ఎక్కువ ఇదిగా ఉండే రోజుగా భావించవచ్చు.